ఇప్పుడు నెల్లూరు యాభై నాలుగు డివిజన్లో గతంలో చేసిన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చేసిన డెవలప్మెంట్ మీకు అందరికీ తెలిసిందే. ఐదు వేల రెండు వందల అరవై రెండు కోట్లతో అనేక పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది చేసింది. దోమలు లేని నగరం, ఎక్కడికి పోయినా ఏ ఇంటికి పోయినా వాళ్ళు ఏంటంటే ఒకటే చెప్తున్నారు, సార్ ఈ దోమలు పోయేటట్టుగా మందు కొట్టించండి అని చెప్తున్నారు. మందు కొడితే అది ఓన్లీ టెంపరీ, అది only temporary solution. Permanent solution కావాలంటే మీ ఇళ్లలో నుంచి వచ్చే బాత్రూమ్ నుంచి వచ్చే నీళ్లు కానీ, కిచెన్ నుంచి వచ్చే నీళ్లు కానీ, టాయిలెట్స్ నుంచి వచ్చే నీళ్లు కానీ అవన్నీ భూమి లోపల బయటకు వెళ్ళాలి. అప్పుడు సైడ్ కెనాల్స్లో నీళ్లు నిలవ ఉండదు. సైడ్ కెనాల్స్ ఎప్పుడైతే నీళ్లు నిలవ ఉండదో దోమలు పెరగవు. అది ఒక్కటే మార్గం. నేను అనేక దేశ విదేశాల్లో స్టడీ చేశాను. వాళ్ళ దగ్గర ఆ కంట్రీస్లో దోమలు లేవంటే వాళ్ళు hundred percent underground drainage పెట్టుకున్నారు. అందుకనే నెల్లూరు సిటీలో కూడా, సిటీ అంటే యాభై నాలుగు డివిజన్స్లో అటు రూరల్ సిటీ రెండిట్లో కూడా టోటల్ ప్రాజెక్ట్ ఐదు వందల యాభై కోట్లతో చేసాం. అయితే కొద్దిగా టెన్ పర్సెంట్ మిగిలిపోయింది. ప్రభుత్వం రాగానే ఫస్ట్ దాన్ని టేకప్ చేస్తాం. అదేవిధంగా సంగం బ్యారేజ్ నుంచి ఐదు వందల యాభై కోట్లతో వాటర్ లైన్ తెచ్చాం. అది కూడా నైంటీ పర్సెంట్ అయింది, టెన్ పర్సెంట్ ఉంది. అది కూడా అయిపోతే ప్రతి ఇంటికి స్వచ్ఛమైన వాటర్ ప్రతి ఇంటికి కుళాయి వస్తుంది. అలాంటి డెవలప్మెంట్స్ మీకు తెలుసు. పార్కులు నేను చెప్పలే, ఈరోజు నెల్లూరులో పార్కులు గురించి నేను చెప్పలేదు. ఈ విధంగా అనేక కార్యక్రమాలు, ఇప్పుడు ఏసీ బస్ స్టాండ్లు కావచ్చు, బస్ స్టాండ్లు కావచ్చు, అన్నా క్యాంటీన్స్ కావచ్చు, నెక్లెస్ రోడ్. ఈ నెక్లెస్ రోడ్ని హైదరాబాద్ నెక్లెస్ రోడ్తో పోల్చుకొని నేను తయారు చేశాను. హైదరాబాద్లో వాళ్ళకి నెక్లెస్ రోడ్డు ఉంటే మన నెల్లూరులో ఎందుకు మనం నెక్లెస్ రోడ్ పెట్టుకోకూడదు? ఎందుకంటే స్వర్ణాల చెరువు ఉంది, మూడు వందల అరవై రోజులు నీళ్ళు ఉంటాయి. అందువల్ల దానికి ఇరవై కోట్లు శాంక్షన్ చేసి యాక్చువల్గా చేయటం జరిగింది. ఈ విధంగా అనేక అనేక కార్యక్రమాలు చేసాం. అన్నీ కూడా ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మిగిలిపోయినాయి. ప్రభుత్వం రాగానే ఇవన్నీ చేస్తాం. నేను ఒక్కటే అడిగేది, నెల్లూరు రూరల్ కానీ, రూరల్గా శ్రీధర్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఆయన మూడోసారి కంటెస్ట్ చేయటం, ఆయన గురించి అందరికీ తెలిసిందే. ఆయన ప్రతి ఇంటి వాడు ప్రతి ఇంట్లో అందరితో వాళ్ళ సమస్యలన్నీ కూలంకషంగా తెలుసుకుని సాల్వ్ చేసే వ్యక్తి. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి నేను చెప్పలేదు. ఆయన అజాతశత్రువు, ఎవ్వరికి శత్రువు కాదు. ఈరోజు ఈ పార్టీకి వచ్చాడంటే ఒకటే కారణం, గౌరవం కోసం వచ్చాడు, ప్రజలకు సేవ చేయటానికి. ఆయన డబ్బుల కోసం రాలా. డబ్బులు సంపాదించాలంటే ఈడకి రాబడలే, ఆయన వ్యాపారాలు ఉన్నాయి. కేవలం ప్రజలకు సేవ చేయాలా, ఒక గౌరవం కావాలని ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాడు. మీకు అందరికీ తెలిసిందే. అక్కడి నుంచి రావడానికి ఒకే కారణం చెప్పాడు, సార్ నాకు అక్కడ గౌరవం లేదు, నాకు గౌరవం కావాలని, ప్రజలకు సేవ చేయాలని. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేసేదంటే, మన నగరాన్ని యాభై నాలుగు డివిజన్లు డెవలప్ చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం కూడా కావాలి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం బీజేపీ బీజేపీ మనతో టైఅప్ అయింది. అక్కడి నుంచి ఫండ్స్ కూడా తీసుకురావాలి. అక్కడి నుంచి ఫండ్స్ కూడా తీసుకురావాలంటే ఎంపీ గారు చేయాలి. ఇక్కడి నుంచి మనం ప్రపోజల్ పెడితే ఎంపీ గారు అక్కడి నుంచి కేంద్రం నుంచి ఫండ్స్ తీసుకురావాలి. ఎందుకంటే మనం చేసే ప్రాజెక్టులో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కొన్ని స్టేట్ షేర్ ఉంటుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సెంట్రల్ ఉంటుంది. కొన్ని సిక్స్టీ పర్సెంట్ మన షేర్ ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ సెంట్రల్ ఉంటుంది. కొన్ని వచ్చి ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్. సో కేంద్రం నుంచి మనకు రావాల్సిన ఫండ్స్, నెల్లూరు నగరం యాభై నాలుగు డివిజన్లకి రావాల్సిన ఫండ్స్ తెచ్చుకోవాలంటే మనకు స్ట్రాంగ్ ఎంపీ ఉండాలి. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎమ్మెల్యేతో పాటు ఎంపీ కూడా అత్యధిక మెజారిటీ వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రాంను ఏర్పాటు చేసిన ఈ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.